Amaran చిత్రంతో రెండు వందల కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టిన నేచురల్ బ్యూటీ Sai Pallavi ఓ సినిమా షూటింగ్ సెట్లో ఏడ్చిన ఘటనను తాజాగా రివీల్ చేసింది. గతంలో నానితో కలిసి ఆమె నటించిన శ్యామ్ సింగరాయ్ సెట్స్లో Sai Pallavi ఏడ్చిన విషయం బయటపెట్టింది. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Sai Pallavi తానెందుకు సెట్స్లో ఏడవాల్సి వచ్చిందో రివీల్ చేసింది. శ్యామ్ సింగరాయ్లో నేను కనిపించిన సన్నివేశాలు చాలా వరకు రాత్రిళ్లే చిత్రీకరించారు. నాకేమో నైట్ షూటింగ్స్ అస్సలు అలవాటు లేదు. రాత్రి నిద్రపోకుండా ఉండలేను. పగలు పడుకుందామనుకున్నా నాకు నిద్ర రాదు. షూటింగ్ చేస్తున్న సమయంలో రాత్రిపూట నా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఒక్కోసారి షూటింగ్ కోసం తెల్లారే వరకు మేల్కొని ఉండాల్సి వచ్చేది. అప్పుడు బిజీ షెడ్యూల్ వలన డే ఒక cinema shooting, night Shyam Singha Roy shooting చేసేదాన్ని. ఒకసారి నేను నైట్ షూటింగ్ చేస్తుంటే నన్ను కలిసేందుకు నా చెల్లి వచ్చింది. తనతో మాట్లాడుతూ ఒక్కసారిగా నాకు ఏడుపు వచ్చేసింది. కమిట్ అయిన సినిమాలు పూర్తి చేయాలి, కానీ ఒక్కరోజు రెస్ట్ దొరికితే బాగుండు అంటూ నా బాధను తనతో షేర్ చేసుకున్నా. ఆ తర్వాత నా చెల్లి అక్కడి నుంచి నేరుగా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి మా అక్క ఏడుస్తోంది, ఒక్కరోజైనా రెస్ట్ ఇవ్వండి అని అడిగింది. ఆయన వెంటనే నా వద్దకు వచ్చి ఒకటి కాదు పది రోజులు తీసుకోమ్మా, అంతా బాగా ఉంది అనుకున్నప్పుడు షూట్కి రా అంటూ చెప్పటంతో ఎంతో రిలాక్స్ అయ్యాను. అలా రెస్ట్ దొరికింది అంటూ Sai Pallavi చెప్పుకొచ్చింది.